హలో అండి, welcome to our channel. మనము ఖాళీ అయిపోయిన పేస్ట్లను పడేస్తూ ఉంటాము అయిపోయినప్పుడల్లా. అలా పడేయకుండా మంచి టిప్స్ అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. టిప్స్ అయితే చెప్తానమాట. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ పెద్ద ట్యూబ్ అయితే తీసుకున్నాను అనమాట. అయిపోయింది కోల్గేట్ ఆల్రెడీ ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఓపెన్ అవ్వకుండానే ఇంకొంచెం వాష్ చేస్తానమాట. వాష్ చేసినాకైతే ఇదిగో చేతికైతే ఏమీ అంటట్లేదు. ఇలాగ వాష్ చేసుకున్న దానికి మనకి ఏదైనా వేస్ట్ క్లాత్లు పడేస్తూ ఉంటాం కదా, వాటికి ఏదైనా డిజైన్స్ కానీ ఏదన్నా లేసులు కానీ ఉన్నప్పుడు ఈ విధంగా ఒక క్లాత్ అనేది చేసుకోండి. మనము ట్యూబ్ పేస్ట్ ఎంత ఉందో ఆ సైజ్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు. మనం చిరిగిపోయిన క్లాత్లు చాలానే ఉంటాయని ఉంటాయి ఇంట్లో అయితే. అలాంటిది కొంచెం డిజైన్గా మెరిసేదైతే తీసుకోండి. ఆ క్లాత్ తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఖాళీ ట్యూబ్ పేస్ట్ని ఇట్లాగా పైన వైపు కొంచెం ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఇట్లాగా ఆ సైడు ఈ సైడు ఓపెన్ అయ్యేలాగా కట్ చేసుకోండి. మనము ఎలాగా ఫోల్డ్ చేసుకున్నామో అంతవరకేనమాట. ఆ తర్వాత కింద లేయర్ కాకుండా పై లేయరు ఈ విధంగా కట్ చేసుకోండి. పై లేయర్ కట్ చేసుకున్నాక కింద లేయర్ ఏమో ఇలాగ రౌండ్ షేప్లో వచ్చేలాగా ఒక ఇట్లాగా కట్ చేసుకోండి అనమాట. అంటే ఫోల్డ్ ఫోల్డ్ పడతానికి అనమాట. చాలా అందంగా కూడా ఉంటుంది కదా, మీకు నచ్చిన డిజైన్లో కట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ముందు కట్ చేసి పెట్టుకున్న క్లాత్ని ఇలాగా ఖాళీ ట్యూబ్ పేస్ట్కి ఇట్లా పెట్టేయాలన్నమాట. ఇట్లా పెట్టేసిన తర్వాత మనకు కావాలితే గమ్ముతో అయినా అంటించుకోవచ్చు, లేకపోతే పిన్నుతో అయినా కొట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగా అంచుల వైపు లోపల వైపు పెట్టేసి ఈ విధంగా పిన్నులు కొట్టేసుకుంటున్నాను. మొత్తం నాలుగు పక్కల కూడా ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేసి పిన్నులు కొట్టేసుకోవాలి. కొట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. పైన అయితే కొంచెం కొంచెం ఖాళీగా ఉంది కాబట్టేసి ఇది లోపల వైపుకి పెట్టేస్తాను. ఎలాగో లోపల వైపే ఉంటుంది కానీ పైకి కనిపించదు. అందుకనేసి నేను ఈ విధంగా అయితే లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని పిన్ను కొట్టేసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. చూడండి ఈ విధంగా. లేకపోతే మీకు గమ్ అయితే అంటించుకోవచ్చు, లేకపోతే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఫైనల్గా అయితే ఒక చిన్న పౌచ్ లాగా రెడీ అయింది. ఇది మనము హ్యాండ్ బ్యాగ్స్ కానీ చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ బయటకు వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాం కదా, ఇలాగా సూత్తో కుట్టేసుకోండి. లేకపోతే కీ చైన్ ఉంటే కీ చైన్ కూడా ఇట్లాగే అటాచ్ చేసుకోవచ్చు అనమాట. దీనికైతే నేనైతే నా దగ్గర కీ చైన్ లేదు, అందుకనే సూత్తో కుట్టుకుంటున్నాను. ఈ విధంగా మిడిల్లో కుట్టుకోవాలి, గట్టిగా కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా హ్యాండ్ బ్యాగ్కి చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అయినా పర్వాలేదండి. ఈ విధంగా కుట్టేసుకున్నాక మనం బయటకు వెళ్ళినప్పుడు కాయిన్స్, చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, అవి వేసుకుంటాకైతే చాలా ఉపయోగపడుతుందండి. అలాగే జిప్ ఉంటే జిప్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక స్టిక్కర్ అయితే పెట్టుకోవచ్చు అనమాట క్లోజ్ అవ్వడానికి. చూసారు కదా, ఇలాగ కాయిన్స్ పెట్టుకుంటే మనం హ్యాండ్ బ్యాగ్లో ఎత్తుకునే పని లేకుండా కాయిన్స్ ఈజీగా తీసుకోవచ్చు అనమాట. రూపా కాయిన్స్, టూ రూపీస్ కాయిన్స్ ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. మరి సెకండ్ టిప్ వచ్చేసి ఈ విధంగా చిన్నదే ఖాళీ ట్యూబ్ పేస్ట్ ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో వాష్ చేసుకోలేదండి. ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుని అందులో శుభ్రంగా ఆ ట్యూబ్ పేస్ట్ అనేది వాష్ చేసుకుంటున్నాను.
ఆ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నైఫ్స్ కానీ, ఏదైనా చిన్న చిన్న బ్లేడ్లు కానీ, చిన్న చిన్న కత్తులు కానీ ఏదన్నా జర్నీ చేసినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే మనం ఫ్రూట్స్ కానీ ఏదైనా కట్ చేసుకుంటాకి వీలుగా ఉంటుంది అనమాట, మనకు గుచ్చుకోకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి మళ్ళీ ఇంకో పెద్ద ట్యూబ్ పేస్ట్ అయితే తీసుకున్నాను. తీసుకున్నాక ఇది శుభ్రంగా మళ్ళీ వాష్ చేయాలన్న పేస్ట్ ఉంది లోపలైతే. ఇందాక కడిగిన గిన్నెలోనే మళ్ళీ ఈ పేస్ట్ అంతా శుభ్రంగా కడిగేసుకున్నాకైతే మనకు ఆ వాటర్ కూడా చాలా ఉపయోగపడతాయండి. లాస్ట్లో ఆ వాటర్తో ఏం చేయాలనేది చెప్తాను. ఇది ఇలాగ శుభ్రంగా కడిగేసుకున్నాక ముందుగా తుడిచేసుకున్నానండి. వాష్ చేసుకున్నాక నీట్గా తుడుచుకున్నాక ఒక కలర్ పేపర్ తీసుకున్నాను. కలర్ పేపర్ తీసుకుని దీనికి అటాచ్ చేసేయాలన్నమాట. గమ్ము పెట్టి ఇలాగా దాని సైజ్ తీసుకొని గమ్ పెట్టి అంటించేసుకోవాలి. చుట్టూరు కూడా ఓపెన్ పక్క కొంచెం ఓపెన్గా ఉంచుకోవాలన్నమాట. సో జస్ట్ నేను అట్లాగా పై పైన అయితే అంటిస్తున్నాను, ఊడకుండా ఉండడానికైతే. ఈ విధంగా గమ్ పెట్టి అంటించేసుకుంటున్నాను. అంటించుకున్నాకైతే ఈ విధంగా అయితే ఒక పౌచ్ లాగా అయితే రెడీ అయింది. మీకు ఏ కలర్ కావాలైనా క్లాత్ అయినా ఇలాగా అటాచ్ చేసుకోవచ్చు. ఆ చివర ఈ చివర ఓపెన్ చేసుకుని మిగతా లోపల కూడా లోపల పెట్టేసుకుంటున్నాను అనమాట. మిగతా పేపర్ కూడా ఈ విధంగా అయితే ఒక చిన్న పౌచ్ లాగా అయితే రెడీ అయిందనమాట. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మనకి నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇందులో మనము పెన్ డ్రైవ్స్ కానీ సిమ్ కార్డులు కానీ ఏదైనా చిన్న చిన్న వస్తువులు అయితే ఇందులో చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే హ్యాండ్ బ్యాగ్లో ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా పెన్ డ్రైవర్లు కానీ, చిన్న చిన్న సిమ్ కార్డులు కానీ, ఛార్జింగ్ వైర్లు కానీ, ఇయర్ ఫోన్స్ కానీ ఈ విధంగా అయితే ఇందులో పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. ఫోర్త్ ఐడియా వచ్చేసి ఈ విధంగా ఒక ఖాళీ ట్యూబ్ పేస్ట్ తీసుకున్నాను, చిన్నదనమాట. ఇది కిడ్స్ది. ఈ విధంగా చేసుకున్నది చూడండి, శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఏదైనా తడి ఉంటే క్లాత్ తుడిచేసుకోండి. ఆ తర్వాత మనము పిల్లలకి స్కూల్ బ్యాగ్ కానీ లంచ్ బ్యాగ్లో కానీ ఇలాగా స్పోర్క్ కానీ ఇలా చిన్న చిన్న స్పూన్లు పెడుతూ ఉంటాము. వాళ్ళకి గుచ్చుకోకుండా ఉండడానికైతే ఇట్లాగా ఖాళీ ట్యూబిస్ట్లో పెట్టేసి క్యారేజ్ బ్యాగ్లో పెట్టేసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. డస్ట్ కూడా పట్టదు. నచ్చితే లైక్ చేయండి. టిప్ వచ్చేసి ఇక్కడ ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా ఖాళీ ట్యూబిస్ట్లో వాటరు. ఆ వాటర్ అయితే ఒక మీ దగ్గర ఏదైనా ఖాళీ స్ప్రే బాటిల్ ఉంటే అందులోనే ఈ వాటర్ అనేది పోసేసుకోండి. స్ప్రే బాటిల్లో ఈ విధంగా మూత పెట్టేసేసుకొని నిండా నింపుకోండి. కావాల్సినప్పుడల్లా నింపుకోవచ్చు. ఇవి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఉంటాయి అన్నమాట. ఇలాగా స్ప్రే బాటిల్ నింపేసుకొని మన దగ్గర ఉన్న టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, అలాగే రైస్ కుక్కర్ కానీ, డ్రెస్సింగ్ టేబుల్ కానీ, రైస్ కుక్కర్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఇలాగా ఖాళీ పేస్ట్ వాటర్తో పేస్ట్ వాటర్తో అయితే భలే నీట్గా ఉంటాయండి. తలతల మర్చిపోతూ ఉంటాయి. ఇలాగా ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి అయినా రెండు సార్లు అయినా ఇలాగా ఆ వాటర్తో చక్కగా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట.
ఎటువంటి పురుగులు కూడా పాకే అవకాశం అయితే లేదనమాట. మన దగ్గర ఉన్న వాటితోనే ఇలాగా స్ప్రే కొట్టేసి చక్కగా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి. చూసారు కదా, పేస్ట్ వాటర్తో ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి అనమాట. సిక్స్త్ టిప్ వచ్చేసి ఇలా వాటర్ చిందరవందరగా పడతాయి కదా, ఒక పేస్ట్ మూత తీసుకుని ఈ విధంగా ట్యాప్కి అమర్చుకున్నారంటే ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే మనకి సన్న దార అయితే పడుతుంది, బట్టలు అయితే తడిచిపోకుండా ఉంటాయి.